ఆఫ్ మస్ నందమూరి బాలకృష్ణ అఖండ 2 తాండవం బోయ్ మద్రాస్ కోర్టులో అయితే చేయడం అయితే ఫస్ట్ కుట్ర అనమాట. ఎందుకంటే మంచి మూమెంట్లో ఆడియన్స్ అంతా కూడా గ్రిప్ చేసుకున్నటువంటి మూమెంట్లో ఇంకొంచెం అయితే ప్రీమియమ్స్ పడుతున్నటువంటి మూమెంట్లో వాళ్ళైతే తీసుకుపోయి అయితే కేసు అయితే వేసిర్రు. ఆ మూమెంట్లో మనోళ్ళు కూడా కరెక్ట్ లేక, మన జడ్జిలు కూడా కరెక్ట్ లేక, మనోళ్ళు కూడా వాదించడానికి లాయర్లు కూడా కరెక్ట్ లేక ఆ మూవీ అయితే పోస్ట్ పోన్ కావడం అయిందని చెప్పి మనందరికీ కూడా తెలుసు. అయితే పోస్ట్ పోన్ అయిన తర్వాత ఎట్నో ఒకట మన ఆడియన్స్ ప్రకారం వల్ల 12వ తారీఖు we want release December 12th అని చెప్పి బీభత్సంగా ఫైట్ చేసిన తర్వాత మూవీ అయితే ఎట్టకేలకైతే రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత బీభత్సమైనటువంటి నెగిటివ్ రివ్యూస్ ఎక్కడ చూసినా సరే నెగిటివ్ రివ్యూస్తోనైతే కలకలాడుతుంది అనమాట మూవీ. ఎందుకంటే బీభత్సమైనటువంటి నెగిటివ్ రివ్యూస్ ఎక్కువ ఇస్తారు. అసలు మూవీ ప్రతి ఒక్కరు కూడా అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అసలు మూవీ అంటే దాని గురించి మాట్లాడుకోవాలంటే హనుమాన్ మూవీ ఉంది. హనుమాన్ మూవీలో 100 మందిని కొడతాడు హీరో. హీరో కొడితే మరి దాంట్లో మీరైతే లాజిక్స్ వెతకలే. ఎప్పుడైతే బోయపాటి గారు ఎంటర్ అవుతాడో డైరెక్షన్లో అప్పుడే మీరైతే లాజిక్స్ అయితే వెతుకుతారు. అంతేకాకుండా మన బాలయ్య గారు ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అప్పుడే లాజిక్స్ వెతుకుతారు. ఇప్పటికే పోస్ట్ పోన్ అయిందని చెప్పి ఒక 20 కోట్ల బిజినెస్ తగ్గిందని చెప్పి మనం అందరం బాధపడుతున్నటువంటి మూమెంట్లో వీళ్ళైతే మూవీ బాగాలేదు, లాజిక్స్ లేదని చెప్పి అంటారు. హనుమాన్ మూవీలో ఒక హనుమాన్ వచ్చినందుకే ఆయనకి అంతగానో ఫైట్ అయితే చేసిండు. మరి బాలయ్య గారు 12 సంవత్సరాల పాటు తపస్సు అయితే చేసిండు. తపస్సు చేసిన తర్వాత ఒక అఘోర అంటేనే ఫుల్ పవర్స్ ఉంటాయి. శివుడు అయితే ఒక ముట్టుకుంటే 1,00,000 మంది అయితే పక్క పడిపోతారు. అలాంటి శివుడు అంశం వచ్చినటువంటి అఘోర క్యారెక్టరు, అంతగానో మంచిగా డిజైన్ చేసినటువంటి క్యారెక్టరు, ఆ మాత్రం కొడితే ఆ మాత్రం పడకపోతే మనకు కూడా ఫీల్ అయితే ఉండదు. అదైతే వితౌట్ లాజిక్స్తో అయితే మీరైతే మైథాలజీ మూవీ చూడాలి. ఏ మైథాలజీ మూవీ అయినా సరే లాజిక్స్తో అయితే కొనసాగదు, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. దీన్ని పట్టుకొని అయితే బీభత్సంగా అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు. బీభత్సంగా అసలు బాలేదు మూవీ అంతా కూడా ఫ్లాప్ అని చెప్పి బీభత్సంగా నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. ఇది 100కి 200% తప్పని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా సరే మూవీ అంటే మూవీ లాగానే చూడాలి. దేనికైనా కానీ లిమిట్స్ ఉంటాయి, లిమిట్స్ ఉండాలి అని చెప్పి అనుకోవద్దు. మనం మైథాలజీ మూవీ చూసినామంటే వితౌట్ లాజిక్స్, అంతేకాకుండా ఏ మూవీ అయినా సరే ఎలా డిజైన్ చేయొచ్చు అని చెప్పి ఉందన్నమాట. అంతేగాని మీరు లాజిక్స్ ఉండాలని చెప్పి కొంతమంది రివ్యూవర్స్ అంటారు, ఇంకొంతమంది వచ్చేసరికల్లా ఇది బాగాలేదని చెప్పి ఇంకొంతమంది అంటారు. అంతగానో ప్రాణం పెట్టి బాలయ్య గారు అయితే నటించిండు. సీక్వెల్గా వస్తున్నటువంటి మూవీ, సీనియర్ హీరో, ఇంత మంచిగా ఉంది కాంబినేషను, అయినా సరే బీభత్సంగా ట్రోల్స్ అయితే చేస్తున్నారు. ఈ ట్రోల్స్ పైన, ఈ మీమ్స్ పైన అసలు మీరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి. అంతేకాకుండా అసలు వీళ్ళు అనడం కరెక్టా కాదా, అసలు మూవీ ఎలా అనిపించింది అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.